వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఎవరిని నిలబడమంటే వాళ్ళు నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డిసిషన్ నేను కాదు చెప్పాల్సింది. ఇప్పుడు పెద్ద పెద్ద మంత్రులు కూడా టికెట్ లేవంటున్నారు. ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి, ఎవరి పేరు చెప్తే వాళ్ళు నిలబడతారు.
అది మీకు వస్తుందని అనుకుంటున్నాను. మీకు
ఎవరు వచ్చినా నిలబడచ్చు, ఆయన ఎవరి పేరు చెప్తే అనుకుంటాం. డిసిషన్ అయింది.
అంటే యువ నాయకత్వాన్ని కోరుకుంటున్నట్టున్నారు సార్ నియోజకవర్గం.
ఆయన అదే చెప్పింది, నిర్ణయం తీసుకోవాల్సింది ఆయన, అర్థం కదా.
ఓకే
నాకు ఇవ్వచ్చు, లేకపోతే గంగాధర్కి ఇవ్వచ్చు, లేకపోతే సిద్దికి ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక ఆయన రాజభవన్ రవిశంకర్ రెడ్డి ఉన్నాడు చూడు.
సార్, ఈ సందర్భంలో ఇంకొక మాట సార్, పుట్టా సుధాకర్ యాదవ్ గతంలో తెలుగుదేశం పార్టీలో నేనున్నంత వరకు ఎమ్మెల్యే టికెట్ నాదే, కానీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు మీ చరిత్ర అంతా జగనన్న చేతిలో ఉంది, మీకు టికెట్ లేదు, అది చూడండి అని ఒకసారి గతంలో కూడా మీరు వినే ఉంటారు. ఈ సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం సార్.
అది ఆయన డౌట్, నా డౌట్ కాదు. నాకే డౌట్ లేదు, ఆయన డౌట్ అంటే ఆయన్నే క్లారిఫై చేసుకోండి.
మున్సిపల్ చైర్మన్ గారు దూరంగా ఉంటూ వస్తున్నారు, అతని స్ట్రాటజీ అంటే పార్టీలో ఏ విధంగా వైఖరి ఏ విధంగా ఉందంటారు సార్?
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలో ఉంటున్నాడు. నిన్న సీఎం గారి ప్రోగ్రాంలో వచ్చాడు, కలిశాడు, సీఎం గారిని కలిశాడు, ఆయన పక్కి ఇచ్చాడు. అన్ని రకాల పార్టీకి లాయల్గానే ఉంటున్నాడు.
అంటే మీరు పాల్గొనే కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం, నిన్న ముఖ్యంగా మున్సిపాలిటీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో కూడా మున్సిపల్ చైర్మన్ గారు పార్టిసిపేట్ చేయలేదు.
ఇప్పుడు ఆయన పెట్టే కార్యక్రమం నేను కొంచెం పోలేకపోతే నాకు వేరే కార్యక్రమం, ఆయనకు వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా.
అదే సార్, ఇప్పుడు ఇక్కడ వచ్చే డౌట్ ఏంటంటే
ఇప్పుడు మా వ్యక్తిగత ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, నేను అన్నింటికి పార్టిసిపేట్ చేయలేదు కదా.
అవును,
ఆయన కొన్ని చేస్తున్నాడు, పార్టీ పరంగా ఆయన లాయల్గా ఉంటున్నాడు, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాడు.
ఫ్లెక్సీలలో మేము వేస్తున్నారు సార్.
నేను ఫ్లెక్సీలు ఎందుకు తిరగడం కదా, పార్టీ జెండా పట్టుకొని తిరుగుతున్నాడు.
తిరుగుతున్నాడు.
నిన్న జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి బ్రహ్మాండంగా యాక్టివిటీ చేశాడు.
అదే సార్, అక్కడి నుంచే ఇక్కడ డౌట్ మొదలైంది ఏంటంటే ఇక్కడ పెద్ద ఎత్తున మనం ఇక్కడ చేసేటప్పుడు
అది అదే అదే అది మీరు మీడియా క్రియేట్ చేసే ఇదే కానీ
లేదు సార్, అడిగినాం సార్. ఆయన అడిగితే నాది ఏదన్నా ఉంటే గిన సార్ని ఎమ్మెల్యే సార్ని అడగని చెప్పి ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు.
మాకు విభేదాలు లేవు. మేమంతా వైఎస్ఆర్సీపీ పార్టీలో కార్యకర్తలము, పనిచేస్తాము, మాకు ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు.
నియోజకవర్గంలో మీరే సార్ సుప్రీం, మిమ్మల్ని కాదని చేసేటప్పుడు పార్టీ అంటే క్రమశిక్షణ చర్యలను తీసుకునే అవకాశం ఉందా
ఈరోజు భీమవరంలో మాకు వాళ్ళు కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, రమ్మని పిలిచారు, నేను రాలేను.
సార్?
అన్నిసార్లు నేను అన్ని 5 మండలాలు తిరగలేను కదా, అర్థం కదా. ఇప్పుడు ఈడ నిన్న మీరు చేసినారు మన ప్రోగ్రామ్ ఏదో
గ్యాస్ బంద్ చేసింది.
గ్యాస్ పంప్ చేశారు, నాకు టైం లేదు ఇది చెప్పాను.
ఒక బస్సు యాత్ర కార్యక్రమానికి వచ్చినాడు సార్తో పాటు కూడా పార్టిసిపేట్ చేసినారు సార్.
అన్నీ మీరే చెప్తాను. బస్సు యాత్రకు వచ్చినాడు అంటాడా, మళ్ళీ సీఎం వచ్చినప్పుడు వచ్చినా అంటాడా, మళ్ళీ అన్నీ నువ్వే చెప్తే ఎట్టా?
బట్ వేదిక వేదిక అదే అదే సార్, అదే వేదికనైతే మున్సిపాలిటీ చైర్మన్గా ప్రోటోకాల్ అనేది వేదిక అలంకరించలేదు సార్.
ఎవరి కార్యక్రమాలు వాళ్ళకు ఉంటాయి. బిజీగా నువ్వు ఎన్ని చెప్పుకున్నా కానీ నీ ఆన్సర్ రాదు. అది
బ్రో, అట్లా కాదు, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే యాక్షన్ తీసుకోవాలి. పార్టీకి ప్రభుత్వానికి ప్రోగా చేస్తాను. ఇప్పుడు నువ్వు యాక్షన్ తీసుకునేది ఏముంది దాంట్లో?
మా ఎంపీటీసీ ఒకతను పార్టీకి వ్యతిరేకంగా చేశాడు కనుక ఇప్పుడు సస్పెండ్ చేశాను.
సార్ సార్.
దాంట్లో ఏం దయదర్శి.
అప్రిషియేట్ మేము బాగా చేస్తానని నువ్వు అది వ్యతిరేకమని యాక్షన్ తీసుకోవడం ఎందుకు ఉంటుంది?
అదే సార్, ప్యారలల్గా రెండు లైన్లు పోతున్నాయి
అన్ని మండలాల్లో జరుగుతుంది కదా.
అన్ని మండలాలు యాక్టివిటీ జరుగుతున్నాయి.
మీరు మున్సిపాలిటీలో ఒకటి ఎందుకు చూస్తారు? ఇప్పుడు మఠం జరిగింది, కాజీపేట జరిగింది, ఊర్లో జరుగుతూ ఉంది.
అంటే స్వయంగా సార్ అడగడానికి కూడా కారణం ఏంటంటే డైరెక్ట్ మున్సిపల్ చైర్మన్ గారే చెప్తున్నారు, మీరు నన్ను అడిగిన ప్రశ్నలు ఎమ్మెల్యే గారిని అడగండి అని చెప్పి ఆయనే చెప్తున్నాడు.
అంటే దాని ఉద్దేశం ఏమి ఉన్నట్టు కాదు, దాని ఉద్దేశం ఏదో లొసులు ఉన్నట్టు కాదు, ఏమీ లేవు.
సార్ సార్ sir sir
కావాలంటే మీరు అక్కడ క్లారిఫై చేసుకోండి అని.
పార్టీ బలోపేతానికి చేరికల మీద ఏమన్నా దృష్టి పెట్టినారా? అంటే మన పార్టీ నుంచి జంపింగ్ జిలానీలు ఎక్కువ అవుతున్నారు కదా ఈ మధ్య కాలంలో సార్.
ఒకటి నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పినా, ఏదైనా అంటే చెప్పినంటే ఒక సర్పంచో ఒక ఎంపీచో ఒక లీడర్ ఎవరైనా అయితే గినా దానికి విలువ ఉంటుంది. ఇప్పుడు ఇంతవరకు జరిగిన దాంట్లో నేను నాలుగైదు చూసిన, అదే పప్పనపల్లి దగ్గర అది ఒకటి చూసిన, భీమునిపాడు ఒకటి చూసిన, ఈడ పూలూరు పంచాయతీలో అక్కడ చూసిన, మాసరపల్లి చూసిన, మైదుకూరులో ఒకటి చూసిన. అర్థం కదా ఎవరు వీళ్ళంతా, వాళ్ళ స్టేటస్ ఏమిటి? నువ్వు ఏదో సాయం చెప్తావు, ఏదో ప్రలోభాలు పెట్టి ప్రలోభాలకు లొంగిన వాళ్ళు తీసుకుంటావు, కండువా కప్పించుకుంటున్నా. ప్రలోభాలకు ఇంతకుముందు అదే చేస్తున్నాను. 2019లో కూడా అదే పని చేశాడు. మొత్తం వైఎస్ఆర్సీపీలో అందరినీ తీసుకున్నాడు. ఆ రోజు చాలామంది నాకు తెలుసు కదా, మీకు పేర్లు చెప్పాలని చెప్తా. 19 ఎన్నికలకి ఏమైంది?
మళ్ళీ ఈ పక్కకు వచ్చి
నేను మోసపోయినా అని ఆయనే చెప్తాడు. మళ్ళా నేను మోసపోయినా వీళ్ళందరినీ చేర్చుకొని అని అన్నాడు. మళ్ళీ అదే పని చేస్తాడు. నువ్వు ప్రలోభాలకు ఒకటే పార్టీ మీద అభిమానంగా పార్టీకి లాయల్గా ఉండి చేసేవాళ్ళు తీసుకుంటే కదా పార్టీ బాగుపడుతుంది. కేవలం ప్రలోభాలు పెట్టి తీసుకుంటే కదా అది ఏ రకంగా ఉంటుందో ఇప్పుడు ప్రజలకు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు అసలు.
సార్, ఇప్పుడు పార్టీలో ఈ పార్టీలోంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి పోవడం అనేది కామన్. అయితే ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా అధికార పార్టీలో అంటే ఈ సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే అభివృద్ధిని చూసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా అంతో ఎంతో ఉంటారు. మరి ఆ విధంగా ఇక్కడికి అంటే సంక్షేమాన్ని చూసో లేకపోతే మీ నాయకత్వాన్ని బలపరిచి పరుస్తామని చెప్పి ఈ పక్కకు అధికార పార్టీలోకి వచ్చేదానికి ఏమైనా అంటే ఉన్నారా ప్రతిపక్ష పార్టీ నుంచి?
మేము ఒకటి ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చిన వాళ్ళను ఖచ్చితంగా ఆహ్వానిస్తాం.
సార్?
అది కూడా మేము ప్రలోభాలు పెట్టి కాదు. జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు, ఆయన పరిపాలన బాగుంది, మేము వస్తామంటే వాళ్ళు ఆహ్వానిస్తాం, తీసుకుంటాం ఎవరైనా సరే.